హలో అండి, ఇవాళ మనము తక్కువ నూనెతోటి క్రిస్పీ ఆలూ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామా. దీనికి ఒక ట్రిక్ ఉంది. ఆ ట్రిక్ ఫాలో అయితే ఆయిల్ ఎక్కువ లేకుండా క్రిస్పీగా చేసుకోవచ్చు. రండి మరి ఎట్లా చేసుకోవాలో చూద్దాం. నేనైతే ఇక్కడ ఎనిమిది ఆలుగడ్డలు తీసుకున్నాను. వీటిని ఇలా రెండు ముక్కలుగా మధ్యలో కట్ చేసుకుని కట్టర్లో వేసి అన్నీ ఈక్వల్గా వచ్చేట్టు కట్ చేసి పెట్టుకుందాము. అందరి దగ్గర కట్టర్ ఉండాలని గ్యారంటీ లేదు, చేత్తో అయినా కట్ చేసుకోవచ్చు. నా దగ్గర ఉంది కాబట్టి అన్నీ ఈవెన్గా వస్తాయని నేను ఇలా కట్ చేశాను. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసి ఐస్ ముక్కలు వేసి పెడదాము ఒక పదిహేను నిమిషాల నుంచి ఒక హాఫ్ అన్ అవర్ వరకు. ఐస్ వేసినప్పుడు ఏమవుతుందంటే దాంట్లో ఉన్న స్టార్చ్ అంతా పోయి ముక్కలన్నీ చల్లగా అవుతాయి. ఫ్రై చేసినప్పుడు క్రిస్పీగా రావడానికి హెల్ప్ అవుతుంది ఇది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వీటిని తీసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసి వేయించుదాము. ఇప్పుడు ఆలుగడ్డలు వేసి వేయించుదాము. ఆలుగడ్డలు ఏంటంటే ఐస్లో వేసినందుకు అంటుకోకుండా విడివిడిగా క్రిస్పీగా వస్తాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుదాం. మధ్యలో కొద్దిసేపు మూత పెట్టి వేయించుదాము. ఎందుకంటే మూత పెట్టి వేయించితే కొంచెం లోపలికి మంచిగా మెత్తగా అవుతుంది, ఆలుగడ్డ ఉడుకుతుంది. ఇప్పుడు ఆలుగడ్డలు బ్రౌన్ కలర్ అయిన తర్వాత ఉప్పు, కారము, పసుపు, జీరా పొడి, ధనియా పొడి, ఆమ్చూర్ పొడి వేసి కలుపుదాము. ఆమ్చూర్ పొడితో ఏంటంటే కొంచెము పుల్ల పుల్లగా వస్తుంది ఆలుగడ్డ ఫ్లేవరు, బాగుంటుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినట్టే. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి పెడదాము. ఎందుకంటే ఉప్పు కారం అంతా ఆలుగడ్డకు పట్టాలి కదా, అందుకని చెప్పేసి. అయితే ఇక్కడ మూత పెట్టడం అనేది కంప్లీట్గా ఆప్షనల్. నేను ఎందుకు పెట్టానంటే ఇది నేను కర్రీలా కొంచెం కర్రీలా చేస్తున్నాను, అందుకని చెప్పి మూత పెట్టాను. మీరు మూత పెట్టకపోతే మాత్రం ఇంకా క్రిస్పీగా వస్తుంది. మూత తీసి కలుపుకుంటే సరిపోతుంది. చూడండి అసలు ఆలుగడ్డ ఫ్రై ఎంత పొడి పొడిగా కనిపిస్తుందో, చాలా బాగుంటుంది అండ్ ఈజీ కూడా చేసుకోవడము. అండ్ ఆయిల్ కూడా తక్కువ వేసుకోవచ్చు, క్రిస్పీగా కూడా ఉంటుంది.